Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రేషన్ కార్డు కలిగిన వారికి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభార్త అయితే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయలు అయితే పడుతున్నాయి, చెక్ చేసుకోండి అని కూడా సీఎం గారు అయితే కొద్దిసేపటి క్రితమే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇలాంటి మరెన్నో వివరాల కోసం ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలోనే తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్లు అయితే ఇస్తూ వస్తుంది. ఇక ఆసరా పింఛన్ల కింద ఈ నెల పింఛన్లు అయితే విడుదలయ్యాయి. ఈ నెల పింఛన్లు గత 2 రోజుల నుంచి కూడా మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయన్నమాట. ఇక ఈ నెలలో కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక మనకు కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మనకు ఎవరైతే ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా చేయూత పింఛన్ల ద్వారా నెలకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా 4000 రూపాయలు, అలాగే దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు ఈ నెలలో కూడా మనకు తెలంగాణలో పాత పింఛన్లు అయితే అమలవుతూ ఉన్నాయి. ఇక గతంలో ఏవైతే మనకు 2016, 4016 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక మీరందరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా బ్యాంకులు మరియు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి అని సీఎం గారు అయితే తెలియజేశారనమాట. ఇక దీంతో పాటు మనకు రేషన్ కార్డు కలిగిన వారికి మరికొన్ని కొత్త పథకాలు అమలు చేస్తుంది. వచ్చే నెలలో 500కే గ్యాస్ సిలిండరు, ప్రతి నెల కూడా 2500, మిగిలిన కొత్త రేషన్ కార్డులు పంపిణీ, ఇలా కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది తెలంగాణ రేషన్ కార్డులకు సంబంధించి డబ్బులు వేసే విషయం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి మన ఛానల్ ద్వారా. అందరికంటే ముందుగానే మీరు వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు.